రైతులకు గుడ్ న్యూస్. పీఎం కిసాన్ యోజన డబ్బులు అకౌంట్లోకి ఎప్పుడు పడతాయో తెలిస్తే పండగే. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన కింద ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. ఈసారి 2026 సంవత్సరానికి సంబంధించి తొలి విడత 2,000 రూపాయలు అతి త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ చేసే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఫిబ్రవరి నెలలో కానీ మార్చి మొదటి వారంలో కానీ ఈ డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేసే అవకాశం ఉందని సమాచారం వినిపిస్తుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన కింద ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. ఈసారి 2026 సంవత్సరానికి సంబంధించి తొలి విడత 2,000 రూపాయలు అతి త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ చేసే అవకాశం ఉందని వార్తలు వస్తూ ఉన్నాయి. ఫిబ్రవరి నెలలో కానీ లేకపోతే మార్చి మొదటి వారంలో కానీ ఈ డబ్బులు రైతులు ఖాతాల్లో జమ చేసే అవకాశం ఉందని సమాచారం వినిపిస్తుంది. ప్రతి సంవత్సరం 3 విడతలుగా 2,000 రూపాయలు చొప్పున పీఎం కిసాన్ యోజన కింద రైతుల ఖాతాల్లో మొత్తం 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం జమ చేస్తూ వచ్చింది. ఈ డబ్బులను డైరెక్ట్గా బెనిఫిషియర్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో నేరుగా రైతులు బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. రైతులు ఈ డబ్బులను తమ ఇష్టానుసారంగా ఖర్చు చేసుకోవచ్చు. వ్యవసాయం ఖర్చుల కోసం కానీ పంట సాగు ఖర్చుల కోసం కానీ ఈ డబ్బును అవసరానికి అనుగుణంగా వాడుకోవచ్చు. ఈ డబ్బులు రైతులు లోన్ రూపంలో కానీ సబ్సిడీ రూపంలో కానీ పొందడం లేదని గుర్తుంచుకోవాలి. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం రైతుల ఆదాయాన్ని పెంచేందుకు ఈ స్కీమ్ను అందుబాటులోకి తెచ్చింది. పీఎం కిసాన్ యోజన కింద ఇప్పటి వరకు 22 విడతలుగా రైతుల ఖాతాల్లో ప్రతి విడతలో 2,000 రూపాయలు చొప్పున జమ చేశారు. ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద మొత్తం 10 కోట్ల మంది రైతులకు ఈ డబ్బులు లభిస్తున్నాయి. లబ్ధిదారులు మహిళలు కూడా పెద్ద సంఖ్యలో ఉండటం గమనించవచ్చు. అలాగే పీఎం కిసాన్ యోజన కింద ఎవరైతే డబ్బులను ఇంకా పొందడం లేదో వారు వెంటనే తమ సమీపంలోని సిఎస్సి వద్దకు వెళ్ళి పట్టాదార్ passbook, Aadhaar card, bank passbook, mobile number ద్వారా పీఎం కిసాన్ యోజన వెబ్సైట్లో తమ పేర్లను నమోదు చేసుకునే ఈ డబ్బులను పొందవచ్చు. అలాగే పీఎం కిసాన్ యోజన ద్వారా ఎవరికి అయితే డబ్బులు పడటం లేదో వారు వెంటనే ఈకేవైసీ చేయించుకోవడం ద్వారా ఈ డబ్బులను పొందవచ్చు. ఈకేవైసీ ప్రక్రియ నిర్వహిస్తారు. ఎవరైతే పీఎం కిసాన్ యోజన కింద ఇప్పటికే నమోదు చేసుకొని ఉన్నారో వారు కూడా ఈకేవైసీ చేయించుకోవడం ద్వారా భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులను పొందే అవకాశం ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.